షిర్డీ నుంచి కాకినాడ వస్తున్న ట్రైన్లో దొంగతనం జరిగింది. 3 బోగీల్లో దోపిడీకి పాల్పడ్డ దుండగులు షిరిడి సాయి దర్శనం చేసుకుని వస్తుండగా ఈ ఘటన జరిగింది. లాతూర్ రోడ్ జంక్షన్లో ప్రయాణికులు ఆందోళన. 3 బోగీల్లో అంతా తెలుగు వాళ్లే ఉన్నారు. ఘటనపై దర్యాప్తు చేపట్టిన రైల్వే పోలీసులు.
2, 2:30 ప్రాంతంలో దొంగలు పడ్డారు. ఆడవాళ్ళు ఏం చేశారంటే గొలుసులు, గాజులు, ఫోన్లు అన్నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని తలకింద పెట్టుకుని పడుకుంటున్నాం. పడుకున్నాక 2:30 ప్రాంతంలో తలకిడ కింద కూడా తీసేశారండి. తలకడ కింద తీసేశారు. మొత్తం అన్నీ మా B4లో అటువైపు ఇటువైపు 3 బోగీల్లో దొంగతనం జరిగింది. సుమారు 20 నుంచి 25 లక్షల వరకు పోయాయి. అందరూ ఏడుతున్నారు, కంప్లైంట్ ఇచ్చారు. మరి వాళ్ళందరికీ దొరికి వాళ్ళందరికీ మంచి జరగాలని మీ మీడియా ద్వారా తెలియచేయండి అందరికీ. మా పక్కన అమ్మది వాళ్ళ చెల్లిది పోయినాయండి. చాలా బాధపడుతున్నారు. డైమండ్ రింగ్స్, గాజులు, ఐఫోను అన్నీ పోయాయండి. Thank you.
మేము షిరిడి నుంచి విశాఖపట్నంకి జర్నీ చేస్తున్నాం. సో ఈ ట్రైన్లో షిరిడి నుంచి విజయవాడకు జర్నీ చేస్తున్నాం. అరౌండ్ ఆల్మోస్ట్ 12:30 ఆ టైంలో అందరు నిద్రపోయాం. ఆల్మోస్ట్ ట్రైన్ ఏంటంటే పెర్లి అనే స్టేషన్లోని ఆగింది. సో ఆల్మోస్ట్ 1:30 ఆ టైంలో మమ్మీ వాష్రూమ్కి వెళ్ళి వచ్చినప్పుడు బ్యాగ్ అక్కడే ఉంది. బ్యాగ్ కానీ మొబైల్స్ అక్కడే ఉన్నాయి. ఆవిడ పడుకున్న తర్వాత అరౌండ్ 2 o'clockకి ఆ మధ్యలో జరిగిందని చెప్పారు. మమ్మీ మళ్ళీ గొడవ అవుతుంది ఏంటంటే లేచి 3 o'clock లేచారు. చూస్తే మా హ్యాండ్ బ్యాగ్ లేదు. తర్వాత మా ఆపోజిట్ వాళ్ళది లేదు, వెనకాల వాళ్ళది లేదనమాట. అందరూ మిస్ అయ్యాయి కంప్లీట్గా. సో ఆల్మోస్ట్ 2 తర్వాత మేము తెలిసి చేసుకుంది ఏంటంటే 2 నుంచి 2:15 మధ్యలో మిస్ అయిందని చెప్పి మేము వెంటనే కంప్లైంట్ చేసాము. అక్కడ 13 అలా కంప్లైంట్ చేసాం, ఫోన్లు వచ్చాయి. కానీ బీదర్లోనే అట్లీస్ట్ అలర్ట్ చేయకుండా అందరూ రిలాక్స్గా ఉన్నారు. మేము బీదర్లో ట్రైన్ దిగి సిఆర్పిఎఫ్ మాట్లాడేసరికి ట్రైన్ కదిలిపోతుంది. సో మళ్ళీ కో ప్యాసింజర్స్ ఏం చేశారంటే ట్రైన్ చైన్ లాగి ట్రైన్ ఆపడం జరిగింది. అటు 2 టైమ్స్ చేశారు అలాగా. అంతే తప్ప వాళ్ళు వచ్చి అలర్ట్ అయ్యి ముందుగా మన అడగడం చేయలేదు. మేము ఆ గొడవ చేసిన తర్వాత అలర్ట్ అయ్యి ట్రైన్లో వచ్చి మా దగ్గర డీటెయిల్స్ తీసుకుని అవన్నీ చేశారు తప్ప వాళ్ళంతా వాళ్ళైతే అలర్ట్ అవ్వలేదు. మేము అలా గొడవ చేస్తామని చెప్పి.
సార్ కామన్గా మాది ఇంకొక డౌట్ సార్.
మొత్తం 13 మెంబర్స్, ఇదిగోండి లిస్ట్, 13 మెంబర్స్ లిస్ట్ కూడా ఇక్కడ ఉంది.
సార్ ఇంకొకటి ఏసీ కోచ్ బాయ్స్ కానీ ఎవరో ఉండరా సార్ గేట్ దగ్గర?
13 members contact numbers, PNR numbers అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి మొత్తం అన్న.
అంటే యాజ్ పర్ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం ఈ ఏసీ కోచ్ బాయ్స్ కానీ ఏసీ ఎవరూ లేరు సార్.
అంటే ట్రైన్లోని
అంటే ఒక దొంగ ఎక్కుతాడు, 4 బ్యాగులు తీసి కిందకి దిగిపోతున్నాడు. ఏసీ బాయ్స్ అక్కడ ఉంటే అలర్ట్గా, అసలు ఏసీ బాయ్స్ కానీ టెక్నీషియన్స్ కానీ ఎవరూ లేరు. డోర్స్ ఏమో క్లోజ్లో లేవు, అన్లాక్లో ఉన్నాయి డోర్స్. కామన్గా స్టేషన్ అనగానే లాక్ స్టేషన్ దగ్గరికి వచ్చేటప్పుడు అన్లాక్ అవ్వాలి కదా డోర్స్ ఏసీవి. ఆ సిస్టమే లేదు. మరి ఏంటో తెలియదు ఎక్కడ తప్పు జరిగిందో. ఏసీ టెక్నీషియన్ కంపల్సరీ డోర్ దగ్గర ఉండాలి, అటెండర్. అసలు వాళ్ళు లేరు. వాళ్ళు ఉంటే ఇంతవరకు రాదు, వాళ్ళు ఉంటే ఇంతవరకు రాదు కదా.